హలో అండి, ఈరోజు మనం pencil cut pant or straight cut ప్యాంట్ని ఎలా కట్ చేస్తారో ఈరోజు మనం తెలుసుకుందాం అన్నమాట. ముందుగా ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డింగ్స్లో ఎటువంటి మడతలు లేకుండా ఈ విధంగా పెట్టుకోవాలి. కింద ఫ్యాబ్రిక్ అన్ఈవెన్గా ఉందండి, సో అందుకే ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మెజర్మెంట్స్ అనేవి స్టార్ట్ చేద్దాము. ముందుగా త్రీ సెంటీమీటర్స్ దగ్గర మార్క్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇది ఎందుకు అంటే కింద లెగ్ పార్ట్కి పట్టీ అనేది పెడతాం కదా, సో ఆ పట్టీ కోసం త్రీ సెంటీమీటర్స్ అనేవి మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో లైన్ అనేది డ్రా చేస్తామన్నమాట. స్కేల్తో లైన్ అనేది డ్రా చేసిన తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని నేను చూపించిన విధంగా వన్ సెంటీమీటర్ కిందకి పెట్టుకోవాలి. కిందకి పెట్టుకొని అక్కడి నుంచి లెంత్ అనేది మెజర్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమర్ లెంత్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఉందండి. సో అందుకని ఈ విధంగా మనం టేప్ హెల్ప్తో పైన థర్టీ ఎయిట్ సెంటీమీటర్స్ దగ్గర మార్క్ చేసుకున్నాం అనమాట. మార్క్ చేసుకున్న తర్వాత అక్కడ కూడా ఈక్వల్గా కోసం ఒక స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకుందాము. లైన్ అనేది డ్రా చేసిన తర్వాత మళ్ళీ పట్టీ దగ్గర నుంచి టేప్ తీసుకొని ఇప్పుడు ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ దగ్గర కిస్తాని మనం మెజర్ చేసుకున్నాం అనమాట. సో అక్కడ టేప్ అనేది పట్టుకొని ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్ దగ్గర ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ దగ్గర మళ్ళీ మార్క్ అనేది చేసామన్నమాట. ఇది ఏంటంటే కిస్తా మెజర్మెంట్. సో దీన్ని కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇప్పుడు మనం మెజర్ చేస్తున్నది ఏంటంటే ప్యాంటు పై పార్ట్ అండి. సో కింద పార్ట్కి సపరేట్గా మెజర్ చేస్తాము, పై పార్ట్కి సపరేట్గా మెజర్ చేస్తామన్నమాట. ఇప్పుడైతే ప్యాంట్ పై పార్ట్కి మెజర్ చేస్తున్నాము. ఇప్పుడు నేను మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ మొత్తం ఈక్వల్గా ఉండడం కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాము. సో త్రీ త్రీ సెంటీమీటర్స్ దగ్గర మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాము. అదేంటంటే ప్యాంట్ పట్టీకి అనమాట. మళ్ళీ వన్ సెంటీమీటర్ ఈ విధంగా ఇలా పెట్టి మనం ప్యాంట్ యొక్క ఫుల్ మెజర్మెంట్ తీసుకున్నాం అనమాట. అది ఎంతవరకు వచ్చిందంటే థర్టీ ఎయిట్ దగ్గర వచ్చింది. సో అది తీసుకొని అక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసాము. తర్వాత మనం ప పట్టీ దగ్గర నుంచి హారిజంటల్గా ఒక లైన్ తీసుకొని ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ దగ్గర కిస్తా కిస్తా పాయింట్ అనేది మెజర్ చేసామండి. అక్కడి నుంచి దానికి కూడా ఒక లైన్ అనేది డ్రా చేసామన్నమాట. ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోతున్నానండి. ఇప్పుడు మనం ఇక్కడ కిస్తాది లైన్ డ్రా చేసాం కదా, అక్కడి నుంచి వన్ సెంటీమీటర్ మనము ఖర్చు పాయింట్ అనేది పెట్టుకుంటామండి. అండ్ తర్వాత అక్కడ నుంచి ఫోర్టీన్ సెంటీమీటర్స్ దాకా లెగ్ యొక్క పై పార్ట్ని మెజర్ చేసుకుంటామన్నమాట. సో ఈ విధంగా మెజర్ చేస్తున్నాము చూడండి. అండ్ ఫోర్టీన్ దాకా మెజర్ చేసిన తర్వాత సేమ్ టేప్ని అలానే ఉంచి మళ్ళీ పాయింట్ సెవెన్ దగ్గర మనం ఇంకొక మార్క్ అనేది చేస్తామన్నమాట. ఈ మార్క్ ఎందుకంటే డాట్ మార్క్స్ అనమాట. పైనుంచి కింద వరకు సపరేట్గా ఇలా చేస్తాము. సో ఇక్కడ సెవెన్ అంటే కింద మనం వన్ పాయింట్ ఉంది కదండి, సో అది కూడా కలిపి ఎయిట్. ఇక్కడ ఎయిట్ పాయింట్ దగ్గర పైన ఎయిట్ పాయింట్ దగ్గర కూడా మనం డాట్స్ కోసం ఈ విధంగా మెజర్ చేస్తాము. సేమ్ కింద కాళ్ళ కింద కూడా ఇలా ఎయిట్ దగ్గర మెజర్ చేసుకుంటామన్నమాట పాయింట్ని. ఇది ఎందుకంటే ఇది పెన్సిల్ కట్ ప్యాంట్ అని చెప్పాను కదండి. పెన్సిల్ కట్ ప్యాంట్ కిందంటే సై సైడ్కి మనకి కింద కింద కట్స్ కోసం మనము ఆ విధంగా ఈ విధంగా మెజర్ చేసుకున్నాం అనమాట. అంటే సైడ్కి కట్స్ ఉంటాయి అనమాట. సో దానికోసం అది ఇలా మెజర్ చేసుకున్నాము. ఇంకా ఆ కట్స్ని ఈక్వల్గా మెజర్ చేయడం కోసం ఇదిగోండి సెవెన్ తీసుకున్నాం కదండి. సెవెన్లో హాఫ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ అన ఫైవ్ అనమాట. సో ఆ త్రీ పాయింట్ ఫైవ్ని పైన అండ్ సేమ్ అదే త్రీ పాయింట్ ఫైవ్ని కింద ఇట్లా మెజర్ చేసుకొని ఇక్కడ మధ్యలో ఉన్న పాయింట్ దగ్గర మనం కట్స్ అనేవి పెడతామన్నమాట. మీకు కటింగ్ పార్ట్ మీరు మీకు స్టిచ్చింగ్ పార్ట్ అప్పుడు అర్థమవుతుంది మొత్తము. ఇప్పుడు మనం తీసుకున్నది ఏంటంటే కాలు యొక్క లూజ్ అనమాట. ఆ మధ్యలో కట్స్ అనేవి వస్తాయి. ఈ పాయింట్ మళ్ళీ చెప్తున్నానండి. మనం ఇప్పుడు కింద తీసుకున్నది ఏంటంటే కాలు యొక్క లూజ్ అనమాట. సో ఈ కాలు యొక్క లూజ్లో మనం మధ్యలో డాట్ ఏంటంటే కట్స్ కోసం యూస్ చేస్తామన్నమాట. ఈ ఈ మొత్తం పైనుంచి ఈక్వల్గా ఎయిట్ అనే సెంటీమీటర్స్ దగ్గర మెజర్ చేసుకొని ఈ విధంగా పైనుంచి కింద వరకు పెట్టుకున్నాము. ఈ డాట్ని మనం ఈక్వల్గా ఉండడం కోసం ఫస్ట్ ఏం చేసామండి, మనం ఎయిట్ సెంటీమీటర్స్ తీసుకున్నాము. ఎయిట్ సెంటీమీటర్స్లో వన్ సెంటీమీటర్ పోయింది కాబట్టి మొత్తం సెవెన్ సెంటీమీటర్స్. సెవెన్లో half three and half three and half. So పైన త్రీ అండ్ హాఫ్ కింద త్రీ అండ్ హాఫ్ పెట్టి మనం ఈ విధంగా మార్క్ చేసుకొని మధ్యలో దాన్ని కట్స్ కోసం వదిలేసామన్నమాట. ఇప్పుడు ఇక్కడ లైన్ అనేది డ్రా చేద్దామండి. మనం ఇక్కడ టూ స్కేల్స్ ఎందుకు తీసుకున్నామంటే షేప్ అనేది రావాలి కాబట్టి కిస్తా దగ్గర. సో షేప్ స్కేల్ హెల్ప్తో మనం ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసాము. స్ట్రైట్ లైన్ కావాలి కాబట్టి ఈ స్కేల్తో స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసామన్నమాట. సేమ్ ఇప్పుడు రెండు వైపులా అలాగే మనం ఇప్పుడు లైన్స్ అనేవి డ్రా చేస్తాం అనమాట. షేప్ స్కేల్ సహాయంతో షేప్ని హెల్ డ్రా చేస్తాము. అండ్ లైన్ స్కేల్ హెల్ప్తో లైన్ అనేది డ్రా చేస్తాము. ఇప్పుడు రెండు కలిపితే మనకి లెగ్ పార్ట్ అనే లెగ్ పార్ట్ అనేది వచ్చేసిందండి.
ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇందాక మనము సెవెన్ అనే మార్క్ దగ్గర ఇలా మార్క్ చేసాం కదండి, పైన కింద మొత్తము. పైన మనం డాట్స్ కోసం అని చెప్పాను కదండి. సో అక్కడి నుంచి ఇలాగా లైన్ అనేది డ్రా చేసామన్నమాట. అండ్ లైన్ అనేది డ్రా చేసి అటు సైడ్ హాఫ్ సెంటీమీటర్, ఇటు సైడ్ హాఫ్ సెంటీమీటర్ వదిలేస్తామన్నమాట. సో చూడండి, సెవెన్ దగ్గర మనం ఈ విధంగా మార్క్ చేసుకున్నాము. వన్ సెంటీమీటర్ అటు అటు సైడ్ లైన్ డ్రా చేసాము, ఇటు సైడ్ ఒక వన్ సెంటీమీటర్ లైన్ డ్రా చేసాము. రెండింటిని ఈ విధంగా కలిపాము చూడండి. ఇవి ఎందుకంటే డాట్ పాయింట్స్ అనమాట అండి. పైన ప్యాంటుకు కూడా డాట్స్ అనేవి ఇస్తాము. పెన్సిల్ కట్ ప్యాంట్ అని చెప్పాను కదండి. ఈ పైదేమో పై పార్ట్ అనమాట, కిందదంతానేమో లెగ్ పార్ట్. పై పార్ట్ అంటే నడుము కింద హిప్ సైజ్ ఉంటుంది కదండి, హిప్ పార్ట్ అనమాట అది. సో అందుకని దానికోసం కట్స్ అనేవి ఇచ్చామన్నమాట మనం. ఇంకా కట్స్ పాయింట్ అయిపోయినాక మనకి ఇంకో పాయింట్ ఏంటంటే, మనం ఇందాక సెవెన్ ఎయిట్ మీటర్స్ తీసుకున్నాం కదండి. సో ఆ ఎయిట్ సెంటీమీటర్స్ ఎలా అంటే మనం ఇప్పుడు మెజర్ చేసిన దానికి పైన కింద కలిపి ఎయిట్ సెంటీమీటర్స్ వచ్చేలా చూసుకోవాలి. మధ్యలో మిడిల్ పార్ట్ ఉంది చూడండి, ఇప్పుడు మనం డ్రా చేసాం కదా, దాన్ని మాత్రం లీవ్ చేసేయాలన్నమాట. సో ఆ విధంగా మనం పైన సపరేట్గా కింద సపరేట్గా ఈ విధంగా తీసుకొని లైన్ అనేది డ్రా చేసుకున్నాం అనమాట. ఈ పెన్సిల్ కట్ మెజర్మెంట్స్ పెట్టడం అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది కానీ అండి, స్టిచ్చింగ్ మాత్రం చాలా చాలా బాగుంది. కానీ చూస్తే ఒకటికి రెండు సార్లు చూస్తే ఈ పెన్సిల్ కట్ మెజర్మెంట్ పెట్టి కటింగ్ పార్ట్ కూడా చాలా ఈజీగా అనిపించిందండి. ఇంక ఇప్పుడైతే కిస్తా వెడల్పు కోసం మనం ఈ విధంగా వన్ సెంటీమీటర్ పెట్టుకొని దాన్ని రౌండ్ అనేది గీసేసామన్నమాట. సో ఇప్పుడైతే మనము ఫ్యాబ్రిక్ని కిస్తా వెడల్పు సపరేట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. లైక్ ఆమ్ రౌండ్ మనం ఎలా అయితే చెక్ చేస్తామో అలాగే కిస్తా రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. వీళ్ళదైతే వచ్చేసి ఫోర్టీన్ ఉందండి, ఫిఫ్టీన్ దాకా వచ్చింది కదా, ఫిఫ్టీన్ అనేది ఖర్చు పాయింట్ అండి. మిగతాది వచ్చేసేమో బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నేను ముందే చెప్పాను కదండి, మనం ఓన్లీ ఫ్రంట్ సైడ్ది మాత్రమే మార్క్ చేస్తున్నాము. ఫ్రంట్ సైడ్ మార్క్ అయిపోయి కట్ చేసిన తర్వాత మాత్రమే సెకండ్ దాన్ని ఇది కట్ చేస్తామన్నమాట. ఇందాక అన్ఈవెన్గా ఉంది, ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నామని చెప్పాను కదండి. ఇప్పుడు ఆ వేస్ట్ కాల ఆ వేస్ట్ క్లాత్ని మొత్తము కట్ చేసి సపరేట్గా పెట్టేద్దాము. సరే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. కింద ఇది పెట్టుకున్నాం కదండి, ఇదైతే పట్టీ పార్ట్ అనమాట. ఇదంతా లెగ్ పార్ట్, ఇదేమో కిస్తాకి మనం పెట్టుకున్న సపరేట్గా పాయింట్, అండ్ ఇదేమో నడుం పార్ట్, ఇదేమో డాట్స్ కోసం మనం పెట్టుకున్నామండి పైన. సో ఇదన్నమాట. ఇప్పుడైతే మనం ఫ్యాబ్రిక్ని ఓన్లీ పై పార్ట్ మాత్రమే కట్ చేయాలండి. మనం కింద ఏంటంటే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాము. ఆ ఫోర్ ఫోల్డింగ్స్లో ఓన్లీ టూ ఫోల్డింగ్స్ మాత్రమే కట్ చేయాలి. టూ ఫోల్డింగ్స్ వచ్చేసి పై పార్ట్, మిగతా టూ ఫోల్డింగ్స్ వచ్చేసి కింద పార్ట్ అనమాట. ముందు పై పార్ట్ మెజ పాయింట్ అవుట్ చేసుకున్న తర్వాత కింద పాయింట్ అనేది సపరేట్గా పాయింట్ చేసుకుంటాము.
ఇప్పుడైతే పై పార్ట్ అనేది కట్ చేసామండి. పై పార్ట్ కట్ చేసి దాన్ని కిందకి తీసేసి దీన్ని ఏంటంటే మనం రివర్స్ పెట్టుకున్నామండి. ఇందాకేంటంటే పైనుంచి మెజర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే ఈ ప్యాంటుని రివర్స్ చేసుకొని కింద పాయింట్స్ అన్ని మెజర్ చేసుకుంటున్నాం అనమాట. సేమ్ అలాగే రివర్స్ చేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే ఫ్యాబ్రిక్ ఇందాక మనకు సరిపోలేదు, ఇప్పుడు సో మళ్ళీ కిందకి జరిపి మళ్ళీ సేమ్ పాయింట్స్ ఇలా మెజర్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఏంటంటే ప్యాంట్ యొక్క లెంత్ అనేది మెజర్ చేశారు. ప్యాంట్ యొక్క లెంత్ పైన పైన దానికి సపరేట్గా ఉంది సిక్స్ అండ్ హాఫ్, అంటే ఖర్చులో కొట్టిపోతుంది. సో కింద దానికి సపరేట్గా ఉంటుంది. ఫిఫ్టీన్ వరకు ప్యాంట్ లెంత్ అనేది పెట్టారనమాట. మొత్తం కలిపి ఫిఫ్టీన్ అనేది ఇక్కడ ప్యాంట్ లెంత్, కింద త్రీ అనేది సేమ్ పట్టి కోసం లీవ్ చేశారనమాట. అండ్ తర్వాత పైన మనం నడుము దగ్గర ఉంది కదండి, హిప్ దగ్గర, దాన్ని నడు అదే కింద కిస్తా దగ్గర పాయింట్ ఉంది కదండి, అక్కడ కూడా సేమ్ మనం సపరేట్గా మెజర్ చేస్తామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫ్యా ప్యాంట్ యొక్క ఫ్రంట్ పార్ట్ కొలతలు డిఫరెంట్గా ఉంటాయి, బ్యాక్ సైడ్ కొలతలు డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ పెన్సిల్ కట్ అంటారు కదా, సో ఆ విధంగా స్ట్రైట్ లైన్లో ఉంటుంది. మిగతా ఖర్చు పార్ట్ కానీ బెల్ట్, I mean belt కాదు, ఎలాస్టిక్ పార్ట్ వాటికి లూజ్ లూజ్ కావాలి కదండి. సో అందుకని సెకండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉండిద్ది అంటే కొంచెం ఎక్కువ ఉంటాయి అన్నమాట మెజర్ చేసేవి కానీ కొలతలు కానీ. సో అందుకని బ్యాక్ సైడ్ ఎలా ఉండిద్ది అంటే ప్యాంట్ అనేది కొంచెం వెడల్పు ఎక్కువగా కనబడుతుంది. అండ్ పైన ఇప్పుడు వన్ సెంటీమీటర్ తీసుకున్నాం కదండి, ఇదేంటంటే బెల్ట్ పట్టీకి వదిలేస్తున్నాం అనమాట. ఈ వన్ ఈ వన్ మీటర్ దగ్గర మనం ఒక లైన్ అనేది డ్రా చేస్తాము ఈక్వల్గా ఉండడం కోసం. ఇప్పుడు పైన ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, ఇది బెల్ట్ కోసం అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం స్టిచ్ చేయాల్సి వస్తుంది. సో ఇదన్నమాట. సో ఇదన్నమాట బ్యాక్ పార్ట్ని మనం మళ్ళీ ఈ విధంగా మెజర్ చేసుకున్నాము. నేను మళ్ళీ మొత్తం పాయింట్స్ మళ్ళీ చెప్తున్నా వినండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా రివర్స్లో పెట్టి బ్యాక్ పార్ట్ అనేది మెజర్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ కదా, మనం ఫస్ట్ లెగ్ యొక్క లెంత్ ఎంతో మెజర్ చేస్తామండి. లెగ్ యొక్క లెంత్ మెజర్ చేసిన తర్వాత కిస్తా వెడల్పు దగ్గర కూడా సేమ్ పాయింట్ ఇందాక మనం ఏ విధంగా అయితే కొలతలు మెజర్మెంట్ తీసుకున్నామో అదే విధంగా మెజర్ చేసేసుకొని వాటికి ఒక కరెక్ట్ పాయింట్ దగ్గర ఒకటి ఉంచేసి ఒక వన్ ఇంచ్ ఏమో ఖర్చు వదిలేస్తామన్నమాట. ముందు పెన్సిల్ కట్ ప్యాంట్ కాబట్టి ఇది ఫ్రంట్ పార్ట్ ఎలా ఉండిద్ది అంటే చాలా స్ట్రైట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ పార్ట్ ఎలా ఉండిద్ది అంటే ఫ్యాబ్రిక్ కానీ కానీ ఎక్కువగా ఉంటుంది. సో వాటికి తగ్గట్టుగానే బ్యాక్ పా బ్యాక్ యొక్క కొలతలు అనేవి కొంచెం సపరేట్గా ఉంటాయండి. ఖర్చు ఎక్కడైనా సరే మనం ఇక్కడ ఓన్లీ వన్ సెంటీమీటర్ తీసుకున్నాము, లెగ్ దగ్గర కానీ అండ్ నడుము అదే కింద కిస్తా దగ్గర కానీ.
లెంత్ అండ్ కిస్తా మెజర్మెంట్ అన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ షేప్ షేప్ స్కేల్ సహాయంతో ఇలా లైన్ అనేది డ్రా చేసామండి. సేమ్ మనం ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే లైన్ డ్రా చేసామో ఆ విధంగానే ఇక్కడ బ్యాక్ పార్ట్కి కూడా కిస్తా దగ్గర అలా షేప్ స్కేల్తో లైన్ అనేది డ్రా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మీకు ఇక ఈ ఫ్యాబ్రిక్ ఈ ప్యాంటు కొలతను బట్టి ఇప్పుడు మేము ప్యాంట్ అనేది కట్ మెజర్ చేస్తున్నామండి. సో ఇప్పుడు ఈ మెజర్మెంట్ ఎక్కడుంది, కరెక్ట్గా నడుం దగ్గర ఉంది కదా, అది కింద సీట్ దగ్గర ఉంది కదండి, ట్వంటీ ఎయిట్ ఉంది. సో దాన్ని ఈ విధంగా మెజర్ చేస్తున్నాం అనమాట. ఫ్రంట్ పార్ట్కి ఒకటి వచ్చింది కదా, అది ప్లస్ మొత్తం కలిపి ట్వంటీ ఎయిట్ దగ్గర ఈ విధంగా మెజర్ చేసాము. ఇట్లా ఫ్రంట్ పార్ట్ది రెండింటికి కలిపి ట్వంటీ ఎయిట్ దగ్గర మార్క్ చేసుకొని ఖర్చు అనేది కేవలం వన్ పాయింట్ దగ్గర ఇలా విధంగా మార్క్ చేసుకున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసాము. స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసిన తర్వాత మనం ఇలా ఆర్మ్ రౌండ్కి ఇచ్చినట్టుగానే ఇక్కడ కిస్తాకు కూడా ఒక రౌండ్ అనేది డ్రా చేసామండి. ఇప్పుడు మీకు ఇక్కడ ఈ ప్యాంటు మెజర్మెంట్ చూస్తే మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇక్కడ చూడండి, మొత్తం కిస్తా రౌండ్ ఉంటుంది చూడండి. ఈ రౌండ్ని మనం ఈ విధంగా మెజర్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఈ ప్యాంటు యొక్క కొలత వచ్చేసి ఫిఫ్టీన్ దాకా ఉందండి. సో ఇప్పుడు మనం ఇప్పుడు రౌండ్ అనేది గీసాం కదండి, అక్కడ ఆ రౌండ్ కూడా ఫిఫ్టీన్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఇంకొంచెం చూడండి, ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ ఏ విధంగా అయితే చెక్ చేసుకుంటామో సేమ్ అలాగే కిస్తా రౌండ్ కూడా వచ్చిందో లేదో చెక్ చేస్తున్నాము. ఇక్కడ కిస్తా round six sixteen and half దగ్గర ఉంది. ఇది ఫ్రంట్ పార్ట్ అని చెప్పాను కదండి. ఇక్కడ ఎంత ఉందో చూస్తే ఇక్కడ వచ్చేసి థర్టీన్ పాయింట్ ఉంది. మనకి మొత్తం కావాల్సింది సిక్స్టీన్ కదా. సో అందుకని ఇది అది మెజర్ చేస్తే మనకి వన్ ఇంచ్ అనేది కొంచెం తేడా వచ్చింది అనుకోండి, దాన్ని బ్యాక్ సైడ్న కలిపేస్తాం అనమాట. సో ఈ విధంగా మేము బ్యాక్ సైడ్ ఒక పాయింట్ ఎక్స్ట్రా అనేది పెట్టేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అని చెప్పాను కదండి. ఇప్పుడైతే ఎలాస్టిక్ కోసం మనము ఈ వన్ సెంటీమీటర్ దగ్గర లైన్ అనేది డ్రా చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ దగ్గర ఏం చేసామంటే బెల్ట్ కోసము లైన్ అనేది డ్రా చేసాము. బ్యాక్ పార్ట్ దగ్గర ఏంటంటే ఎలాస్టిక్ కోసం లైన్ అనేది ఈ విధంగా డ్రా చేస్తున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ టోటల్గా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం ఏంటంటే మనం బ్యాక్ సైడ్ పార్ట్ను కూడా కట్ చేసేసుకుందాము నీట్గా.
సో ఇదండి pencil cut or straight cut pant యొక్క మెజర్మెంట్స్ని ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా పెట్టి ఇలా కట్ చేస్తారనమాట. అండ్ స్టిచ్చింగ్ పార్ట్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ అండ్ ఈ ఇది పెన్సిల్ కట్ ప్యాంట్ కదండి. సో దీనికి ఏంటంటే మనము పాకెట్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ పాకెట్ని కూడా ఎలా మెజర్ చేసుకోవాలి అండ్ ఎలా కట్ చేస్తారో నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. పాకెట్ అనేది ఫ్రంట్ సైడ్ వస్తుంది కదండి. సో ఫ్రంట్ సైడ్ మనకు కావాల్సిన దగ్గర, I mean left side కావాలనుకుంటే లెఫ్ట్, రైట్ కావాలంటే రైట్ దగ్గర కింద టూ సెంటీమీటర్స్ దగ్గర ఒక మార్క్ ఒక మార్క్ చేసుకుంటాము. సేమ్ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఇంకొక మార్క్ అయితే చేసామండి. ఇప్పుడు ఈ మార్క్స్ మనకు కట్ మనకి గుర్తుండడం కోసం అక్కడ ఒక కట్ అయితే ఇచ్చేసుకుందామండి. సో పైన కింద రెండు రెండు కట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను మీకు పాకెట్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను మీకు పాకెట్ని ఎలా కట్ చేయాలో చూస్తాను. సేమ్ ఫ్యాబ్రిక్ మిగులుతుంది కదండి, దాన్ని ఈ విధంగా రెక్టాంగిల్ రెక్టాంగిల్ షేప్లో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనకు కావాల్సినంత లెంత్ పెట్టుకోవాలి. ఇక్కడ పైన వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాము. సో ఇంకా వెడల్పు వచ్చేసి వెడల్పు సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాము. లెంత్ వచ్చేసి మనం లెవెన్ దాకా పెట్టుకున్నాం అనమాట. లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ దాకా పెట్టుకున్నాము లెంత్. సేమ్ పైన సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదండి. ఇక్కడ వచ్చేసి టోటల్ సెవెన్ అండ్ హాఫ్ వరకు మనము పెట్టేసుకున్నాం అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ లైన్ లైన్ అనేది డ్రా చేసేద్దాము. ఇట్లా లైన్ అనేది డ్రా చేసి తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక షేప్ అనేది ఇచ్చేద్దామండి. ఈ విధంగా షేప్ ఇచ్చేసిన తర్వాత స్కేల్ తీసుకొని మనం సారీ మనం సిజర్ హెల్ప్తో ఈ పాకెట్ అనేది కట్ చేసేసుకుందామండి. ఇదిగోండి మనకిప్పుడు పాకెట్ కూడా వచ్చేసింది. ఇంక ఈ పాకెట్ని అటాచ్ చేసేయడం అంతేనండి. ఇదండి పెన్సిల్ కట్ పూర్తి కటింగ్ పార్ట్ విత్ పాకెట్తో. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you.